మన సొర చెట్టు భలే ఫాస్ట్గా ఎక్కిపోతుంది. పెట్టి గట్టిగా ఐదారు రోజులు కాలేదు దీనికి తీగలు ముందుకు పెట్టి. ఎంత దూరం బాగిందో చూడు. డబ్బా పెట్టి ఐదారు రోజులు అయింది అంతే, గట్టిగా వారం కూడా కాల. అందులో డబ్బా దాటుకొని వెళ్ళిపోయింది. ఈసారి మళ్ళీ వీడియో పెట్టే పందిల మీదకి పోతేనే వీడియో పెడదాం. ఇంకా ఐదారు రోజులకి ఈజీకి వెళ్ళిపోద్ది పందిల మీదకి. భలే ఫాస్ట్గా వచ్చేసింది. ఇది కూడా అంతేనా? అది కూడా అంతే. అది కూడా డబ్బా దాటుకుని పోయి ఆ దూరం సగం దూరం వెళ్ళిపోయింది. ఇది కొంచెం ఎక్కువగా వెళ్ళిపోయింది. ఇది ఈసారి మళ్ళీ మనం చూసేసరికి వెళ్ళిపోద్ది పందిల మీదకి. ఓకే, ఇటు క్లైమేట్ కూడా అనుకూలంగా ఉంది, ఎండలు కాయకుండా కొంచెం వర్షాలు పడతా చల్లగా ఉంటుంది కాబట్టి వీటి పని బాగుంది. ఎంతలో కొంచెమే కదా, మరి రెండు మూడు రోజులు ఎక్కేస్తాం సింపుల్గా.